ఆరున ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్న ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై కేబినెట్ చర్చించనుంది. జీఎస్టీ ప్రచార కార్యక్రమాలు, రాష్ట్ర రాజధాని నిర్మాణానికి సంబంధించిన కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. వీటితో పాటు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నట్లు పలు కంపెనీలకు భూ కేటాయింపులపై కూడా ఈ కేబినెట్ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. నేడు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ నెల పదహారున ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్న ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై కేబినెట్ చర్చించనుంది. జీఎస్టీ ప్రచార కార్యక్రమాలు, రాష్ట్ర రాజధాని నిర్మాణానికి సంబంధించిన కీలక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. వీటితో పాటు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్న పలు కంపెనీలకు భూ కేటాయింపులపై కూడా ఈ కేబినెట్ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం.